మాత్రం.
గురవే సర్వలోకానం పిషే భవరోగిణం నిధే సర్వవిద్యానం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. ఈరోజు ఫేస్బుక్లో చూస్తూ ఉంటే ఒక అంశం బయటపడింది. శ్రీచక్రార్చన కొంతమందే చేయాలి, వీళ్ళే చేయాలి, ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు. ఇలా అంటే అమ్మ అమ్మే ఎవరికైనా. అలాంటి అమ్మని ఆరాధించడానికి కూడా గీతలు పెట్టుతూ కూర్చొని హైందవ ధర్మాన్ని ఏం అభివృద్ధి చేసేద్దాం అనుకుంటున్నారో నాకు తెలియటం లేదు. అంటే ఒక పెద్ద మనిషిని విమర్శించేటటువంటి ధైర్యమా అంటే సర్వత్రా సత్యం సత్యమే. శ్రీచక్రార్చనలో 9 అంశాలలోనూ కూడా, అంటే 9 ఆవరణలోనూ కూడా విశేషంగా ఒక్కొక్క ఆవరణకు ఒక్కొక్క గ్రహ దేవత అధిష్టానమై ఉన్నారు. ప్రతి ఒక్కరికి నవగ్రహానుగ్రహత అనేది కావాలి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీచక్రార్చన చేయొచ్చు. అలా అని చెప్పి ఈ ఆచారంలో వాళ్ళని సపోర్ట్ చేస్తాను, ఈ ఆచారంలో వాళ్ళని సపోర్ట్ చేయను అంటానికి లేదు. ఎందుకంటే చాతుర్వర్ణానం ప్రీత్యర్థే చాతుర్విభాగానేన చాతుర్ ఆచారాన్ని ప్రస్తుత అని చెప్పబడుతుంది శ్రీచక్రార్చనలో. 4 ఆచారాలు ఉంటాయి శ్రీచక్రార్చనకి. ఎప్పుడు సదాచారం ఒక్కటే లేదు, ఇది ఇప్పుడు కాదు, పూర్వం నుండి ఉంది. సదాచారము, వామాచారము, కౌలాచారము, మిశ్రమాచారము అని చెప్పి 4 ఆచారాలు. ఎవరి ఆచారంలో వాళ్ళు, ఎవరికి తగ్గ విధానంలో వాళ్ళు, వాళ్ళ శక్తి కొద్దీ శ్రీచక్రార్చన నిర్వహించుకోవచ్చు. శ్రీచక్రార్చన చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ గురు పరంపర ఉందా, పూర్ణదీక్ష, అర్ధదీక్ష. అందుకనే శ్రీచక్రార్చనలో ప్రథమంగా చెప్తారు శ్రీనాథాది గురుత్రయం, గణపతి పీఠత్రయం, భైరవం సిద్ధ. ఒక వటుకత్రయం అనేది అంటే మీ గురు పరంపర ఎవరు దొరక్కపోతే తనకు తానుగా భోజపత్రం మీద ఏ విధంగా అయితే మంత్రాన్ని లిఖించుకుని పరమేశ్వరుని దగ్గర ఉంచి మంత్రాన్ని ఉపదేశం తీసుకుంటామో అదే విధానంలో గురు అర్చన చేసుకోవడానికి ఉన్నదే శ్రీనాథాది గురుత్రయం. ఈ కోణంలో వెళ్ళాలి తప్ప ఎలాగ భగవంతుని వద్దకు భక్తుని చేర్చాలి అనేది చూడాలి తప్ప ఈ సందర్భాలలో ఈ భక్తులందరూ ఈయన దగ్గరికి వెళ్ళిపోయి భగవంతునికి వెళ్ళిపోతున్నారు, ఇంకా నాకు అవసరం లేదనే విధానంలో మీరు చేయకూడదు, మీరు చెందకూడదు, మీరు చేయకూడదు. ఇది ఖచ్చితంగా ఖండిస్తున్నాను, దీంట్లో అనుమానం ఏం లేదు. అమ్మ అమ్మేనయ్యా ఎవరికైనా. అమ్మని నువ్వు ఆరాధించొద్దు అంటానికి ఎలా సరిపోతాం మనం? పోనీ మీరంటే మాత్రం అమ్మకు తన శిశు బిడ్డ కాకుండా పోతాడా? ఆవిడకి తెలియదా ఏంటిది? కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రీచక్రార్చన చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకొకటి, ఇందాక నేను ఒక పోస్ట్లో పెట్టాను, శ్రీచక్రార్చన అనేది ఒక ప్రయోగశాల అని. ఎస్, శ్రీచక్రార్చన ఒక ప్రయోగశాల. దాంట్లో చేసే ప్రాక్టికల్ చేసే విధానం తెలిస్తే ఆ ఒక్క శ్రీచక్రార్చన నుంచి ప్రతిదీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను సముద్రము చిలికి సుధాసాగర మదనము చేసి అమృతం పొందినట్లుగా శ్రీచక్రార్చన చేయడం వలన విశేషమైనటువంటి అమూల్యమైనటువంటి అక్షయ సంపదనిచ్చేటువంటి ఫలితాలను పొందడానికి బ్రహ్మాండమైనటువంటి సుముఖ సుమార్గము శ్రీచక్రార్చన. అలాంటి శ్రీచక్రార్చనని ఎలాగండి జనాలకు దూరంగా చేయడం? కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రీచక్రార్చన చేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు, చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు.
భగవానికి కావాల్సింది గురు పరంపరలు ఉన్నాయా, ఎంత విశేషమైన ద్రవ్యం పెట్టావు, బంగారు పువ్వులు పూసావా కాదు, నీ మనస్సు భగవానికి అర్పించావా లేదా, ఆ ఒక్కటి మాత్రమే భగవాన్ చూస్తాడు. అది లేకుండా ఏ అర్చన చేసినా, ఏ హవనాలు చేసినా, ఏ కృతులు చేసినా శూన్యం శూన్యం శూన్యం. హరి ఓం, స్వస్తి.